chicken curry ఇలా చేస్తే రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ఇందులో ఒక సీక్రెట్ ఉంది. థిక్ గ్రేవీ ఎలా వచ్చిందో తెలియాలంటే వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి.
Welcome
Welcome to my channel VenkySweety_vlogs. Please subscribe to my channel.
late చేయకుండా రెసిపీ చూసేద్దాం.
First అయితే చికెన్ని ఫ్రెష్గా కడిగేసి 1 table spoon salt, 1 table spoon పసుపు, 2 టేబుల్ స్పూన్స్ ధనియా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, చికెన్ మసాలా వేసి టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మ్యారినేట్ చేశాను.
2 స్పూన్స్ కారం, 1
మీకు టైం ఉంటేనే మ్యారినేట్ చేయండి, లేకపోతే లేదు.
నేను
కూడా ఎక్కువసేపు మ్యారినేట్ చేయలేదు, జస్ట్ అలా వెజిటేబుల్స్ కట్ చేసే లోపు మ్యారినేట్ చేశాను.
అంతే.
ఇదేనండి మన సీక్రెట్. టమాటోస్ని మిక్సీ చేసుకొని వేసుకోవాలి. టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉంటుంది, అస్సలు వదిలిపెట్టారు. ఓకే రెసిపీ చూద్దాం. ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్, మిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి.
బ్రౌన్
బ్రౌన్ కలర్ వచ్చాక పసుపు వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేయాలి.
ఇప్పుడు
మ్యారినేట్ చేసిన చికెన్ వేసి ఈవెన్గా కలిపేసాను.
అవును చూడరా
అసలు మన వీడియోస్ చూస్తుండకపోతే తప్పకుండా చూడండి.
మన
మన ఛానల్లో సింపుల్గా ఈజీగా అందరూ వండుకునేలా రెసిపీస్ అయితే ఉంటాయి.
రెసిపీ
చూడని వాళ్ళు అస్సలు మిస్ అవ్వకండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్
ఏంటక్కా సోది చెప్తున్నావు, chicken curry ఎక్కడి దాకా వచ్చింది అనుకుంటున్నారా? చికెన్లో వాటర్ అన్నీ పోయి ఆయిల్ పైకి తేలాక మనం మిక్సీ పట్టుకున్న టమాటో ప్యూరీ అయితే వేయాలి. టమాటో ప్యూరీ వేయడం వల్ల మనకి గ్రేవీ థిక్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఇప్పుడు
సరిపోయన్ని వాటర్ కూడా వేసి ఉడికించుకోవాలి.
నేను
నేనైతే చికెన్ ఎన్ని విధాలుగా వండినా ఒక పట్టు పట్టేస్తాను. చికెన్ అంటే అంత ఇష్టం. చికెన్ ఉడికిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ ధనియా పౌడర్, సరిపోయేంత గరం మసాలా వేసి కలిపేయాలి. అన్నట్టు చెప్పడం మర్చిపోయా, టమాటో ప్యూరీ వేసాం కదా, కారం ఎక్కువ అనిపించదు. సో మీరు తినేదానికన్నా కొంచెం ఎక్కువే కారం వేయండి.
ఇప్పుడు
ఇప్పుడు చికెన్ మసాలా వేసి కలిపేసాను.
వి
వీడియో స్కిప్ చేయకుండా చూడమనేది ఎందుకంటే మధ్య మధ్యలో టిప్స్ చెప్తాను. మీరు ఆ టిప్స్ మిస్ అవుతే మీకు ఎలా అర్థమవుతుంది?
ఉంది
లాస్ట్లో కొత్తిమీర వేసి కలిపి దించేస్తే chicken curry అయితే రెడీ. చూసారు కదా చికెన్ ఎంత థిక్ గ్రేవీతో వచ్చిందో.
ఇలాంటి.
ఇలాంటి సింపుల్ కుకింగ్ వీడియోస్ మన ఛానల్లో ఎన్నో వస్తాయి. మీ ఒపీనియన్ తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేసి వెళ్ళండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.